చికెన్ ప్రియులకు మరొకసారి ఒక బ్యాడ్ న్యూస్ అయితే వినిపిస్తోంది. తాజాగా విజయనగరం అంటే ఉత్తరాంధ్రలో కోళ్లకి ఒక కొత్త రోగం వచ్చిందట. ఒకేసారి పౌల్ట్రీ జోన్లో 8 లక్షలకు పైగా కోళ్లు మృతి చెందాయి. ఈ వ్యాధి కారణంగా కళ్ళెదుటే కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. అంతు చిక్కని కొత్త రోగంతో కళ్ళు తేలేస్తూ ప్రాణాలు విడుస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, విజయనగరం జిల్లా కొత్త వలస పౌల్ట్రీ జోన్లో వారం 10 రోజుల వ్యవధిలో 8 లక్షలకు పైగా కోళ్లు చనిపోయాయట. ఇది తీవ్ర ఆందోళన రేకెత్తిస్తుంది. పశుసంవర్ధక శాఖ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. చనిపోయిన కోళ్ల నుంచి శాంపిల్స్ సేకరించి ఇప్పటికే విజయవాడ ల్యాబ్కు పంపించారు. నివేదిక వచ్చే వరకు కోళ్ల పెంపకం నిలిపివేయాలి అనేది పౌల్ట్రీలకు సూచించారు. విజయనగరం కొత్తవలస ప్రాంతంలో పౌల్ట్రీ జోన్ ఉంది. వియ్యంపేట నుంచి కొత్తవలస, వేపాడ, లక్కవరపుకోట మండలాలతో పాటు ఉమ్మడి విశాఖ జిల్లాలోని కోటపాడు, దేవరపల్లి మండలాలను కలుపుతూ గ్రామాల్లో వందలాది కోళ్ల ఫారాలు ఉన్నాయి. ఇక్కడి నుంచే ఉత్తరాంధ్ర మొత్తం దాదాపుగా కోళ్లు సరఫరా అవుతాయి. అయితే ఇక్కడ నిర్వాహకులు 45 రోజుల నుంచి 55 రోజుల పాటు కోడి పిల్లలను పెంచి ఆ తర్వాత సంబంధిత హ్యాచరీలకు వాటిని విక్రయిస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం పౌల్ట్రీలోని కోళ్లకు ఒక వింత వైరస్ అయితే చుట్టుముట్టిందట. ఒక వ్యాధి మాదిరిగా, అంటే ఇది కునుకు వ్యాధి అంటారు కదా, ఆ కునుకు వ్యాధి మాదిరిగా కోళ్ళు తిరుగుతూ తిరుగుతూనే ఒక్కసారిగా చచ్చిపోతాయి అనమాట. ఇలా నడుస్తా నడుస్తా కుప్పకూలిపోయి మొత్తం ప్రాణాలు వదిలేస్తాయి. ఇలాగా ఒక 8 లక్షలకు పైగా కోళ్ళు చనిపోయాయి. అంటే వీళ్ళు అధికారికంగా చెబుతున్న లెక్క చాలా వరకు ఇప్పటికే వాటిని ఎక్కడికక్కడ భూమిలో పాతేస్తుంటారు చనిపోయిన కోళ్లను, బయటికి తెలియనివ్వట్లేదు. మొత్తానికి ఇప్పుడైతే ఈ విషయం అయితే బయటకు వచ్చింది. కాకపోతే ఈ వ్యాధి వచ్చిన వెంటనే ఆ కోడిని అయితే బయట ఉంచకూడదట. ఇమీడియట్గా భూమిలో పాతి పెట్టేయాలి. బయట ఉంచితే ఆ కోడి నుంచి ఈ వైరస్ వేరే కోళ్ళకి సోకే అవకాశం అయితే ఉంది అనేది కూడా వైద్యాధికారులు చెప్తున్నారు. ఏది ఏమైనా శీతాకాలంలో వచ్చే వైరస్లో వ్యాధులు ఏవైతే ఉంటాయో, చలిగాలులు తీవ్రంగా అధికంగా ఉన్నప్పుడు దానిలో భాగంగా వచ్చిన వ్యాధ ఇది ఏంటి అనేది అయితే పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఏది ఏమైనా కోళ్ల పెంపకం అయితే నిలిపివేశారట ఇప్పుడు. దీంతో చికెన్ డిమాండ్ అయితే ఆటోమేటిక్గా పెరుగుద్ది చికెన్ సరఫరా ఆగిపోయినప్పుడు. అదే నేపథ్యంలో తినే వాళ్ళకి ఎంతవరకు ప్రమాదం ఇది అనేది కూడా ఇప్పుడు నిపుణులు తేల్చాల్సిన అవసరం ఉంది. త్వరలో మరో నివేదిక విడుదల చేస్తారట. ఏదేమైనా చికెన్ ప్రియులు జాగ్రత్తగా ఉంటే బెటర్.